వానికి రెండు కట్టలు ఇంకా అక్కడ పంచుతా ఉన్నాడు. పుణ్యాత్ముడు ధన్యాత్ముడు అందరు పోయారు. ఇది ఉన్నదంతా త్యాగం చేసిండు కాబట్టి ఆ లెక్కకు పోయిన తర్వాత మంచి కోటీశ్వరుని ఇంట్లో పుట్టించిండు వాడిని. ఈయనకి తెలుసు, పోయిన జన్మలో నేను పుట్టి కూర మంచిది కాబట్టి ఈ జన్మలో ఇంత దాకా వచ్చిన నేను మళ్ళీ పుట్టి కూర పెట్టాలని నాలుగు మళ్ళీ పెట్టిండు. అంకత కూకోడు వచ్చినోడికల్లా ఇస్తా ఉన్నాడు. అంతకు ఇంత, ఇంతకు మళ్ళీ ఎంత, అంతకు ఇంత. అప్పుడు ఆ రెండు కట్టలు ఇచ్చిన దానికి ఎంత కోటీశ్వరుని అయినా ఇప్పుడు మనం నాలుగు కట్టలు ఇస్తున్నాం, మళ్ళీ ఎంత అయితా? ఈయన ఆలోచన ఇది. అందరు తీసుకొని పోతున్నారు. ఒక ఆయన మంచి జ్ఞాని వచ్చిండు. ఇది ఇట్లా అంటుంటే ఏందో ఆయనకు అర్థమైంది. అయ్యా, అంతకు ఇంత, ఇంతకు మళ్ళీ అంతే పో అన్నాడు. అప్పుడు నీ తానే ఏమి లేదు, పుట్టి కూర ఇచ్చేదే మహా గొప్ప. ఇప్పుడు బియ్యం సంచులు ఇచ్చేది తక్కువ, కానీ పుట్టి కూరనే ఇస్తున్నావు నువ్వు. కాబట్టి మళ్ళీ గదే జన్మలకి ఎత్తావు పో అన్నాడంట వాడు. కాబట్టి అట్లా కాకుండా మనిషి ఇంపు సొంపు చూసి చేసుకోవాలని స్మర నిత్యం అనిత్యత. నా ఇంట కొండపోయేది ఏంది, నేను ఏ రకంగా బాగుపడతా అనే భావన లేకపోతే చివరకు ఎవరిపైన అయినంతే. ఒకటే నిమిషంలో పూర్తి చేసుకుందాం. కేవలం ఒక ఆయన ఏడంతస్తుల బిల్డింగు చౌరస్తలో కట్టాడు. ఎవడైనా సావకపోతే కదా, దగ్గర పడ్డాడు. ఆ పండుగ దినం వచ్చింది, అందరు కూడా మనుమలు మన్మరాళ్ళు అందరు ఇంటికి వచ్చేసారు. మంచం మీద గడ్డేసి గడ్డి మీద పండబెట్టారు. ముసలోడు ఎప్పుడు చస్తాడని పూర్తిగా సతాయిస్తున్నాడు కాబట్టి ఎప్పుడు చస్తాడని చూస్తున్నారు. గంట అయింది, 2 గంటలు అయింది, ఆ రాత్రి అంతా తినలేదు. ఏం చేద్దాం అబ్బా, సస్తలేడు అని ఒక కోడలు యాద చేసింది. మన మామ ఈ ఇంట్లో చస్తే మళ్ళా రంగు లేపిస్తే 2 లక్షలు అవుతాయి. ఈయన ఎట్లన్నా మందు ఆ రంగు తప్పించుకోవాలంటే ఏం చేయాలని చెప్పి ఇంకొక ఆమె మరి ఏం చేద్దాం, ఏం చేద్దాం అనుకుంటా ఆ కింద ఆవును కట్టేసాను చూడు, ఆ పక్కన కారు ఉన్నది, కారు పక్కన జరంత జాగున్నది, మంచం ఆడేద్దాం, దాని మీద పండబెడదాం, సస్తే బయట బయటనే తీస్తే రంగులేసుడు తప్పుతుంది ఇంటికి అన్నారు. ముసలోడు మంచిగా వింటున్నాడు. అవును, పోత పోత 2 లక్షలు మళ్ళీ పిల్లలకి ఎందుకు, తొందరగా తీసుకపోతే బాగుండని ఉరకలు కొడుతున్నాడు. అందరు పట్టారు, తీసుకుపోయారు, మంచం మీద పడబెట్టారు, అరగంట కూకున్నారు, ప్రాణం పోతలేదు. ఒక ఆమె అన్నది, మనది ఆచారమైన కుటుంబం, సస్తే మళ్ళీ వచ్చి బొంద పెట్టి దీపం చూసి చింతపులుసు తాగిందాక ఏం తినద్దు. మరి ఏం చేద్దాం? ఏం లేదు, అటుకులో బొంగులో పెట్టండి, తొందరగా నేను మళ్ళీ వస్తాను, కూకుందాం, ఏమైనా సరే అన్నారు. అందరు కూడా ఇంట్లోకి పోయారు. ఒక 10 నిమిషాలు అయినాక ముసలోని చూద్దామని మనసు నాకు ఒక ఆయన చూసింది. వీడు బిర్రగా పట్టాను, ఊ, ఊ అని పిలుస్తున్నాడు ఆమెను. ఈమెకు అర్థం కాలేదు. అయ్యా మామేమంటున్నాడు, ఇక రాని రాని అంటే మంచం చుట్టూ వీళ్ళందరూ వచ్చేసి, ఏమి నాయనా ఎందుకంటే చేస్తున్నావు అంటే, చెప్పుదామంటే గాలి వస్తలేదు, ఊకుందామంటే మనసు కుదురుతలేదు. అప్పుడు ఇంటి పక్కన ఓ డాక్టర్ ఉంటే 500 పోయినా సరే ఇంజక్షన్ ఇప్పించారు. ఏమి నాయనా, ఏమి నాయనా, ఏమైందంటే, అది 2 నిమిషాలకే పనిచేస్తే తొందరగా చెప్పు, ఎవరికి అప్పిచ్చినావు, ఎవరికి పత్రాలు మర్చిపోయినావు, ఏమైందంటే ఇంకెక్కడికి రా సత్తనని అన్ని ఇచ్చిన బిడ్డ ఏం లేవు. మరి ఎందుకంటే చేస్తున్నావు అంటే ఆ బర్రె దుడ్డే చూడు ఇప్పటికి నాలుగు చీపురు కట్టలు దొక్కింది. నేను చస్తే మీరు సంసారం ఎట్లా చేసుకుంటారు అంటారంట. ఆ దుడ్డే చీపురు కట్టలు దొక్కుతుంటే చెప్పుదామని బాగా ఆలోచన పెరిగింది వానికి. నీ అమ్మ లంగనా కొడుక, 10 కోట్ల ఇడిచిపెట్టి వెళ్ళిపోతుంటే బర్రె దుడ్డే మీద ఉన్నది రా, రామో కృష్ణ అనుకుంటే ఏమా అని సిగ్గుపడి వెళ్ళిపోయాడట. కాబట్టి మనము దైవ విచారణ చేయకపోతే చీపురు కట్టల మీదనో, చింత చెట్ల మీదనో, భూమి మీదనో, ఆకిలి మీదనో, బిడ్డ మీదనో, తల్లి మీదనే ఉంటది. కానీ ఎం ఎం వాస్మి స్మరన్ భావం, నువ్వేదాన్ని చింత చేసుకుంటా జీవేమి ఇడిచిపెడతావో దాన్ని దాన్ని పొందుతావని మనకు చెప్పడం జరిగింది. హరి ఓం తత్సత్. ఇక అయిపోయింది. శంకరానంద శాంతి మంత్రాలు చెప్తాడు, రెండు మాటలు మాట్లాడి. హరి ఓం తత్సత్. ఇక కోపానికి వస్తున్నాడు చూస్తున్నా, కానీ అయిపోయింది.
హరి ఓం.
ఇంతసేపు యజ్ఞం కాడ కూర్చున్నారు, 2 నిమిషాలు ఉండి ఆ తర్వాత తీర్థము ప్రసాదం తీసుకొని వెళ్ళండి. హరి ఓం.
ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. పూజ్యశ్రీ శ్రీ శ్రీ దయానంద గురుదేవులకు పాదాలకు నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్న మాతాజీలకు, స్వామీజీలందరికీ, ఇక్కడికి వచ్చిన మాతృమూర్తులకు, తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. నాయనగారు ఉదయం నిన్న మనం ఒకటి కార్యక్రమం పెట్టిన బిడ్డ ఇక్కడ రావాలి అన్నాడు. కూర్చుంటే కొద్ది ఒక మాట చెప్పి మళ్ళీ మీరే మాట్లాడుకోండి. కూర్చోండి ఆయన. ఇక్కడ ఎవరో శివైక్యమైన బిడ్డ ఇట్లా రథం జరుపుతుంటే అని చెప్పిండు. అదొక శాంతి హోమం అవి చేసే కార్యక్రమం ఉంది, రావాలి అంటే సరే నాయన అన్నాను. కానీ ఇక్కడ మనం జీవితాంతం దేవాలయం ఎట్లా నిలిచిపోతుందో వారు కూడా ఇక్కడ నిలిచిపోతుండ్రు. చూడండి, మీకు రాలే అంత మంచిగా అవకాశం భగవంతుడు వాళ్ళకి కలిగించిండు. మనం మర్చిపోకుండా వాళ్ళు ఎప్పుడు ఉండేటట్టుగా యాదుకుంటట్టుగానే మర్చికుంది. గుడి ఉన్నంతసేపు ఇక్కడ ఒకరికి ఇట్లా జరిగింది అంటే వాళ్ళు పుణ్యులు. ఏదో శాంతి హోమము యజ్ఞము ఇది కాదను, వారి పుణ్యాత్కులు గనక ఈరోజు వాళ్ళ పేరు మీద మనం కూడా జరుపుకుంటున్నంత భాగ్యం కలిగింది. ఇక్కడ హోమం చేయడం అంటే వాళ్ళు శివైక్యము కాకుంటే మీరు ఇంత హోమం చేయకపోదురేమో, నాయనగారితో ఇంత మంది స్వామీజీలు రాకపోదురేమో, ఊళ్ళో ఒక్కొక్కరి ఇంట్లో కలశాలు 108 ఇళ్ళల్లో పెట్టిండ్రు, ఒక్కొక్కరి ఇంట్లో కలశాలు పెట్టకపోదురేమో.
కానీ ఈ భాగ్యం కూడా మీరు కలిగిందంటే వారికి, వారి కుటుంబాలకు కానీ భగవంతుడు వాళ్ళకు సహకరించాలని కూడా మనం అందరము కోరుకుందాం. ఎందుకంటే వారి వల్ల కూడా మనం ఈ రోజు హోమం చేయడం జరిగింది, మహాత్ములు రావడం జరిగింది, ఇంట్లో కలశాలు పెట్టడం జరిగింది, స్వామివారికి మళ్ళీ పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎంత భాగ్యం చూడండి. ఇటువంటి అప్పుడప్పుడు కలహీనం జరుగుతుంది అంటుంటారు దేవాలయాల్లో, గ్రానశులు పట్టినప్పుడు లేకపోతే ఏదన్నా అపవిత్రమైనప్పుడు. అట్లాగనే ఈ రోజు కూడా మనం మళ్ళీ అభివృద్ధి చేయడానికి జరిగింది. అంటే ధర్మము మనం రక్షిస్తున్నాం కనుక ఇప్పుడు అందరికీ ఒక్కొక్కరికి భగవద్గీత కూడా నాన్నగారు ఇచ్చిండ్రు. భగవద్గీత ఇంట్లో ఉండడం ధర్మము. మన హిందూ ధర్మము వేదం ఏంటంటే వేదాలు ధర్మము. ఆ వేద సారమే భగవద్గీత. స్వయంగా భగవంతుడు పలికిన అక్షరాలు దాంట్లో ఉన్నాయి. మీరు చదివితే పునీతులు అవుతారు, మళ్ళీ జన్మ రాదు అని చెప్తుండ్రు. ఏదో చిన్న ఉపమానం చెప్పడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు లేచే ముందు ఒక 5 గంటల లేచే ముందు ఒక 2 నిమిషాలు నిమిషం లేచి అట్లే పడక మీద పడుకొని లేచి కొద్దిగా మనసులో భగవద్ ధ్యానం చేసి మళ్ళీ మీ పని మీరు చేసుకున్న తర్వాత మళ్ళీ పడుకుంటేప్పుడు కూడా అదే నామస్మరణ చేస్తే కొద్దిగా ఆచరణ చేసిన వాళ్ళం అవుతాము. అట్లా ఆచరణ చేయండి. హరి ఓం గురుదేవ దత్త.
హరి ఓం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. దయానంద స్వామి తీర్థం ఇస్తున్నాడు. భక్తులందరూ కూడా హోమం చేసిన వాళ్ళు పోయి తీర్థం తీసుకోండి.